సువర్ణ, ఏ సువర్ణ, రావే, ఏం చేస్తున్నావే, రావే ఇక్కడ.
ఏమయ్యా, ఏం అట్లా మొత్తుకుంటున్నావు? ఆ, నీకేమైనా మాన మర్యాద లేదా? పొద్దు పొద్దున తాగొచ్చావు కదా, అక్కడ మీ అమ్మ నాన్న అక్కడ మొత్తుకుంటున్నారు వాళ్ళు. ఆ, నీకు పెళ్ళం బిట్ల అనేది ఏమైనా ఉందే? ఆ, పొద్దు పొద్దున తాగొచ్చావు కదా, నీకు సిగ్గు శరం మాన మర్యాద ఏది లేదే?
ఏ Suvarna, hold on hold on hold on. ఏమి అట్లా ముత్తుకుంటావు ఎక్స్ప్రెస్ లాగా? కొద్దిగాన ఆ, నోరు అదుపులో పెట్టుకోవే, కొద్దిగాన గ్యాప్ ఇవ్వవే. Cool down.
ఏయ్ ఊనయ్యా, నేనుండేది ఇట్లా. ఆ, ఏం చేస్తావు నువ్వు? నీకేమైనా మాన మర్యాద ఉందే? ఆ, అక్కడ వయసైన తల్లిదండ్రులు ఉన్నారు, ఇక్కడ పిల్లం బిడ్డలు ఉన్నారు, ఏమైనా ధ్యాస ఉందా నీకు? ఆ?
హే సువర్ణ, డైలీ రొటీన్ చెప్పొద్దే. ఆ, అందరికీ ఉంటారు త- ఆ, తల్లి తండ్రులు పెళ్ళాం బిడ్లు. ఆ, కొత్తగా ఏదైనా ఉంటే చెప్పవే. ఆ?
అరే నీ యవ్వ, ఆ, రారా, నీకు ఇంట్లో ఉంది చెప్తాను. ఆ, మెట్టు తీసుకొని కొట్టాలి నిన్ను. ఆ, నేను అట్లా ఇట్లా సంపాదించిన డబ్బులన్నీ కూడబెట్టింటే నువ్వంతా తీ- ఆ, తీసుకెళ్ళి మందు తాగుతావా? ఆ, రా, నీకుంది ఈరోజు ఇంటికి.
ఏ సువర్ణ, నువ్వు కట్టించినవమ్మ ఇల్లు? ఆ, ఇల్లు నాది కని నేను కట్టించా నాది. ఆ, నువ్వు రావద్దనేకి నువ్వెవరు? ఆ, ఆ ఇంటి పూర్తి హక్కు నాది.
ఇదప్ప ఇల్లు ఎక్కడ కట్టించావు? ఆ, నాలుగంతస్తుల ఇల్లు, నీ మోకానికి తగలయ్యా. ఆ, రా, నువ్వు రా, మీ నాన్నని పిలుచుకొస్తారా? ఎక్కడ కట్టించావు ఇల్లు చూపించరా. ఆ?
ఏ సువర్ణ, కడతాని, నాకు టైం వస్తుంది. ఆ, ఈ ఆషాఢం ముగిసి కార్తీక వచ్చి తర్వాత భాద్రపదం వస్తే నేను టాప్లో వస్తానే, నేను టాప్లో వస్తాను.
టాప్లో వద్దు అంట, అండర్ గ్రౌండ్ గట్టిగా ఉందని చూసుకో ఫస్ట్.
ఏయ్ నీ యావా, ఎందుకు అట్లా ముట్టుకుంటావు? ఆ? తీసి ఇడుస్తున్నాను అనుకో తలకాయ షెండడాలా. ఆ?
కొడుతూ గాని ఫస్ట్ తాగిండేది దింప్రాపో.
ఏయ్ ఏమే ఇంత వదులుతున్నావు? ఆ? తీసి ఇడుస్తాను ఇప్పుడు.
అయ్యో, ఈ నా గడ్డి నన్ను కొడుతున్నాడప్పు. రండన్నో రండి, ఎవరైనా నన్ను కాపాడండి. రండన్నా రండక్క రండి. అయ్యో గడ్డి వలసలే నన్నే కొడతావేమ్రా? రారా ఇంటికి, నీకు ఈరోజు కూడు పెట్టాలని చూతు రారా, కూడు పెట్టాను నీకు ఈరోజు రారా. నాన్న, ఎందుకు నన్ను అమ్మని కొడుతున్నావు? ఆ, మీకేమీ అనిపించలేదే? రోడ్లో కొడుతూ కొట్లాడుతున్నారు, ఎందుకు కొడుతున్నావు నాన్న అమ్మని? చూడరా మంజు, మీ నాన్న నన్ను ఎట్లా కొడుతున్నాడు. నేను ఉండలేదురా ఇక్కడ, నా పుట్టింటికి పోతాను, రారా పోదాము.
నాన్న ఊరుకో నాన్న, ఎందుకు అమ్మని అట్లా కొడుతున్నావు? కొట్టించాలు, ఊరుకో నాన్న. నువ్వు ఊరికే ఉండమా, ఏడవద్దు, ఎక్కడికి పోయేదొద్దు. ఏ మంజు, నేనే మనలేదురా మీ అమ్మని. మీ అమ్మనే ఊరూరికే నా పైన గొడవకు వస్తుండేది. నే నా నేనే ఎన్నని భరించాలా? రెండు ఇడిసినాను.
నాన్న ఇట్లా ఆడొద్దండి నాన్న, ఊర్లో ఉండే వాళ్ళంతా మమ్మల్నే చూస్తున్నారు. అమ్మా పదమా లోపలికి పదమా పోదాము.
ఏం పుట్రాంగ్ తాత, బాగుండావా?
ఇగోపా ఇట్లున్నాను.
నువ్వు నెల నెల పెన్షన్ వస్తుందేమన్నా? నువ్వు డబ్బులు తెచ్చిస్తారా?
అయ్యో పెన్షన్ సంగతి ఎందుకు అడుగుతావు లేపా, పెన్షన్నే ఇచ్చలేదప్పా. మొన్న నా కొడుకు అక్కడ ఇక్కడ పారాడి వాళ్ళని వీళ్ళని పట్టుకొని చేపించినాడు. ఇగో పోయిన నెల నుంచి రెండు వేలు రెండు వేలు వస్తూ ఉందప్పా.
పోనీలే, సద్దికి ఇప్పుడైనా వస్తుంది కదా. ఎక్కడికి పోయినాడు నీ కొడుకు రాజు? కనబడట్లేదు.
అగోప్ప ఓ నాలుగు గొర్రెలు ఉంది, దాన్ని సంతలో అమ్ముకొస్తానని పొద్దున పోయినాడు, ఇంకా రాలేదు.
ఇంకేమన్నా ఆరోగ్యం అంతా బాగుందా? ఏం సమస్య లేదు కదా?
ఏమీ లేదప్పా, ఇట్లే కాళ్ళు నొప్పులు, కాళ్ళే రావు పారాడానికి. ఇగో ఈ కర్ర పట్టుకొని అట్లా పోరాడుతున్నాను.
పోతా పోతా వయసు ఏమైనా వస్తుందేమన్నా? వయసు వయసు అవుతు అయినప్పుడు ఇవన్నీ మామూలే, కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఏం కాదు. ఏం ఈ పక్క నుండి వస్తున్నావు, ఎక్కడికి పోయింటివి?
ఇగో అప్ప ఇట్లే బయటకు వస్తుంది, ఎవరో అరు అరుపులు వినబడితే ఇట్లే వస్తే ఆ ఈరన్నగాడు పెళ్ళాంని పట్టుకొని ఓ కొడుతున్నాడప్ప. ఊర్లో వాళ్ళంతా జనమంతా నిల్చుకొని చూస్తున్నారు.
ఆ నా కొడుకు మొన్న చెప్తున్నాను, రారా సక్కంగా వచ్చి పొలం పని చేసుకోరా, సాయంత్రం డబ్బులు ఇప్పించుకోపోరా అంటే మాట వినకుండా తాగి తాగి తిరుగుతాడు. ఆ నా ఆ నా కొడుకు కుందు ఉంది.
అయ్యో వాళ్ళంతా తాగి తాగి తాగుడుకు బానిసైన వాళ్ళప్ప. నీ మాట అంతా ఎక్కడ వింటారో భీమన్న. వాళ్ళకంతా పెళ్ళాం బిడ్లు సంసారము ఇవేమీ వద్దప్ప, వాళ్ళకంతా తాగుడుంటే చాలు.
ముందు బాగానే ఉండే పని చేసుకొని ఆ సూరాజ్ అయితే చేరుకొని కెట్టు మెట్టిడిపోయినాడు అంత తాక్కొని.
అయ్యో ఆ పాపనంతే గోళ తింటాడప్ప, తిట్టి తిట్టి కొట్టి.
అలాంటి పిల్లని వీనికి ఇచ్చేదే కాదు. ఆ పాప ఏమి ఏం కర్మ చేసిందో వీన్ని కట్టుకొని ఇలా అనుభవిస్తుంది.
ఏం చేసే కైలేదు భీమన్న, ఎవరు ఎవరు చేసిండే కర్మ వాళ్ళే అనుభవించాలి అంతే. యోగి చేసిన యోగికి, జోగి చేసిన జోగికి అంతే.
అనే బరాక కాదన్నా, ఆ ఏం తక్కువ అని చెప్పు నా కొడుక్కి. పిల్లము బిడ్లు ఇల్లు అన్నీ ఉన్నా కూడా ఆ తాగుడు తాగి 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 ఆ పిల్లంని ఒట్టి కొట్టేదా ఎంతవరకు ఇది నిజము చెప్పు. ఆ వీడు చక్కగా వీడు చక్కగా ఉంటే అన్నీ బాగుంటుంది, వీడు ఉండాలి కదా వీడు. నేను ఆ పక్కే పోతా ఉండ ఉండు, పోయి ఉమ్సొస్తావా నోట్లోకి.
సరే భీమా, నేను వెళ్ళొస్తానప్పా.
సరే సరేనా, నిదానంగా పో, జాగ్రత్త.
ఈ నా కొడుకు చెప్పులు తీసుకొని కూడా బుద్ధి తెప్పేయాల, లోఫర్ నా కొడుకు.
ఏయ్ చాలు ఇంకా మూసుకొని పదవే. ఏమి ఇక్కడ నిల్చుకొని షో ఇస్తున్నావా? పా లోపలికి.
ఈ లోఫర్ నా కొడుక, నీకు మానమరిదం లేదేమ్రా? ఇట్లా తక్కువ వచ్చి గొడవ చేస్తున్నావు కదా ఇంట్లో, ఊళ్ళో వాళ్ళంతా నిలుచుకొని చూడాలేమ్రా నిన్ని.
ఆనా భీమన్న, ఏమన్నా సమాచారము? ఏమి ఈ పక్క ఇట్లా వస్తుంది? ఏమన్నా?
ఒరే పూరంబోకు ఏదో నా కొడుక, పొద్దున్న రారా పొలం దగ్గరికి వచ్చి పని చేసుకోరని చెప్పలేదేమ్రా? వచ్చి పొలం దగ్గరికి పని చేయక పోయాక పోయి తాక్కొని వస్తావా? నువ్వేమైనా ఫ్రీగా చేస్తావేమ్రా? డబ్బులు ఇచ్చేలేదే?
లేదన్న భీమన్న, నేను పొలం దగ్గరికి పొద్దున వద్దామని వస్తా ఉండి వాడే ఈ సూరగాడు వచ్చి రారా పోదా పోయేద్దామని పోయి పిలుచుకుపోయి తాకిపించినాడన్న. రేపటి నుంచి పనికొస్తా అన్న, ఇట్లా చేయనన్నా రేపటి నుంచి.
రే రే ఏదో నా కొడుక, ఆ పిల్లం బిడ్డలు ముఖం చూడరా. ఏ పా ఏ పాపం చేసినారా వాళ్ళు నీతో ఇట్లా వచ్చి ఎనగడానికి? వాళ్ళు వాళ్ళ ముఖం చూడరా, పూరం బొక్క నా కొడుక.
అన్న భీమన్నా, వీన్ని కట్టుకొని చాలా అయిపోయింది నాకు.
చూడరా ఏదో నా కొడుక చూడరా, ఆ పాప అట్లా ఏడుస్తుంది చూడరా. వాళ్ళు వాళ్ళని చూసి కూడా నీకేం అనిపిద్దాంరా? నీ కొడుకుని చూడరా, వాడు ఎట్లా ఏడుస్తున్నాడు, నీకేమి అనిపిద్దాంరా నీకు? చెయ్యిరా చెయ్యి, నీ కొడుకు పైన ప్రమాణం చెయ్యి, చేసి ఇంకోసారి తాగనన్నా అని చెప్పు. చెప్పురా ఏదో నా కొడుక చెప్పు.
ఇగోనా భీమన్న, నా కొడుకు పైన ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇప్పటి నుంచి నేను తాగనన్నా, ఈరోజే లాస్ట్.
పోరరి పోరా, ఈ లోపలికి పిలుచుకోపో ఆ పాపని పిల్లాడిని లోపలికి పిలుచుకోపో పా. ఇంకా మీరేమ్మా నించుకొని ఏమైనా ఇక్కడేమైనా షో చూస్తున్నారు? మీ ఇంట్లో ఎవరు గొడవ పడరేమి? పాండి పాండి, ఇంకా చూసించాలు పాండి. రే ఏదో నా కొడుక, పొద్దున్న పొలం దగ్గరికి వచ్చి పని చేసుకో. పని చేయకుండా తాగడానికి వెళ్ళావో ఎడమట తీసుకొని కొడతా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బా నెట్టుకు సంసారం చేయి.
లేదు భీమన్న, వస్తా పొద్దున్నొచ్చి పొలం దగ్గరికి వస్తా అన్న పోను. ఏమన్నా అందరూ బాగుండారా? మేము చేసే వీడియోస్ మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట సింబల్ కొట్టండి అన్న, మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.